ఈ సమాజాన్ని ఒక అందంగా తయారు చేయగలిగినటువంటి ఇంజనీర్లు ఈరోజు నిజంగా దేశంలో ఏదైనా అందంగా కనిపించాలంటే నిజంగా ఎవరు చూసినా మంచి కట్టడమే. దేనైనా వాళ్ళు ఏ రంగంలో అయినా సరే, ఏరోస్పేస్ రంగమైనా సరే, నేను రసాయన శాస్త్రవేత్తగా ఎంఎస్సి కెమిస్ట్రీ పిహెచ్డి సైంటిస్ట్గా రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చినాం. ప్రస్తుతం 18 సంవత్సరాల ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాం. తర్వాత అలసిపోయినప్పుడు అన్న హరిప్రసాద్ అన్న, విశ్వేశ్వరరెడ్డి గారు మంచి మనిషి, ఆయన గెలిచే అవకాశం ఉంది, ఖచ్చితంగా నువ్వు పాత అనుబంధం ఉంది కదా దా అంటే ఒక రోజు ఆలోచన చేసుకుంటానని చెప్పి మరుసటి రోజునే విశ్వేశ్వరరెడ్డి గారి సమక్షంలో జాయిన్ కావడం జరిగింది. అంటే హరిప్రసాద్ గారి ఆలోచనలు ఎట్లా ఉంటాయంటే ఇటు మా రాజకీయంగా కూడా ఉపయోగపడ్డాయి మాకు. కాబట్టి చాలా సంతోషం. ఒక అధికారిలో ఉన్నప్పుడు మనం మనిషిగా నలుగురికి హెల్ప్ చేసినాం, నదిలాగా మనం అందరినీ అన్ని జీవులకు అన్ని రకాలుగా రైతులకు పశువులకు ఈ రకంగా ఏ విధంగా సహాయపడ్డామో ఆ విధంగా సహాయం చేసేటటువంటి గుణం హరిప్రసాద్ గారిది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు వాళ్ళు చాలా ఇక్కడ కింద ఉన్న వాళ్ళు మాట్లాడితే ఈ సమాజంలో మనం ఏం చేయగలం, మనం కూడా పరులకు ఉపయోగకరంగా ఉండాలని.